ఉద్యమానికి మాదిగల యొక్క రిజర్వేషన్ ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ గురించి ఈ రోజు మందకృష్ణ మందకృష్ణ తలపెట్టినట్టు మాల మాదిగల ఎస్సీ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తుంది. వచ్చే నెల మూడు తారీఖున హైదరాబాద్ లో ఏడు తారీఖు వచ్చే నెల ఏడు తారీఖున సారీ ఏడు తారీఖున హైదరాబాద్ నడిబొడ్డున లక్ష డంపులు వెయ్యి గొంతులు మోయాలని చెప్పి ఆ విధంగా ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు అదేవిధంగా డప్పు అదేవిధంగా వనపర్తి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి డప్పి సాగన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఆ విధంగా పనిచేస్తూ ప్రతి పల్లెల వనపర్తి జిల్లాకి నుంచి పది డప్- వంద లక్షలు కాకుండా పదివేల మంది డప్పు కళాకారులను మేము ఇస్తామని చెప్పి మాటిస్తూ హైదరాబాద్ నడిబొడ్డున పెద్ద ఎత్తున లక్ష డప్పులు వెయ్యి గొంతులు కొనసాగించి మా రిజర్వేషన్ ప్రభుత్వానికి వినతి చెప్పాలని చెప్పి కోరుతూ ఈ ఉపన్యాసం ఇచ్చిన అవకాశానికి మొత్తం ధన్యవాదాలు.